రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా పరిధిలోని విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల దుకాణాలలో వ్యవసాయ శాఖ అధికారులు, విజిలెన్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో నాణ్యత లేని నకిలీ వాటిని గుర్తించి అట్టి వాటిని విక్రయించిన నిల్వలు ఉన్న దుకాణదారులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం ఉంటుందని తనిఖీ అధికారి ఎన్టీఆర్ జిల్లా వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాసులు పేర్కొన్నారు. వీరితో పాటు విజిలెన్స్ అధికారి సిద్దప్ప, స్థానిక జిల్లాకు చెందిన వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. రెండు బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలోని విత్తన, పురుగు మందులు, ఎరువుల దుకాణాలను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ తనిఖీల్లో ఎక్కడైనా నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు విక్రయిస్తున్నట్లు తెలిస్తే అటు దుకాణాల యజమానులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అలాగే దుకాణాలకు సంబంధించి స్టాక్ తదితర రికార్డులను పరిశీలించడం జరిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి వ్యవసాయ శాఖ కమిషనర్ గారి ఆదేశం మేరకు ఎరువులు, పురుగు మందులు, విత్తనములు దుకాణాల తనిఖీ నిమిత్తం మమ్మల్ని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ స్క్వాడ్ అంటే మాకు ఇక్కడ వచ్చే వరకు మా పేర్లు కానీ మాకు ఏ డిస్టిక్ అలాట్ చేసింది కానీ కమిషనర్ గారు చెప్పలేదు. మరి ఒక మాది నేను deputy director of agriculture Ongole, మన విజిలెన్స్ నుంచి ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సునీల్ కుమార్ గారు, మన లోకల్ ఏడీ గారు, మేమందరం కలిసి నిన్నటి రోజు నుంచి ఆకస్మిక దుకాణాలు, ఎత్తు ఎత్తు విత్తనాలు, ఎరువులు, పురుగు దుకాణాలు అవన్నీ కూడా తనిఖీలు చేస్తున్నాము. మరి షాపులు ఆకస్మిక తనిఖీలు ర్యాండమ్గా సప ర్యాండమ్గా చూస్తున్నాం. అంటే ఉండేది తక్కువ రోజులు కాబట్టి ర్యాండమ్గా ఎక్కడైతే మాకు అనుమానం ఉన్నాయో మాకున్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్తో మరి అవన్నీ కూడా తనిఖీలు చేస్తాము. ఇంకా ఈ రోజు రెండో రోజు ఇంకా మేము ఎన్ని రోజులు అవసరాన్ని బట్టి మేము మాకున్న సమాచారాన్ని బట్టి తనిఖీలు చేస్తామండి. మరి మరి నిన్నటి రోజు నుంచి ఆ బయోత్పలు బిల్లులు లేనివి, స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయలేనివి, అలాంటివి నిన్నటి రోజున మరి ఎంత ఏడు లక్షల వరకు కూడా అమ్మకాలు నిలుపుదల చేసాం. నిన్నటి రోజున సరైన బిల్లులు లేక సరైన రిజిస్టర్ మెయింటైన్ చేయకుండా ఉండటం వలన ఆ రెండు టీంలు కలిసి దాదాపుగా, నేను టీం వన్ టీం టూ ఒకసారి ఉన్నారు, రెండు టీంలు కలిసి దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు అమ్మకము నిలుపుదల అంటే స్టాప్ సేల్స్ ఇచ్చాము. వారు దానికి సంబంధించిన పత్రాలు లోకల్ వ్యవసాయాధికారికి ఇచ్చి మళ్ళా వారు రిలీజ్ చేసుకుంటే కానీ అమ్మటానికి లేదు. మెయిన్ అది కాదు మాది, వాళ్ళకు డీలర్లకు తెలియాలి ఏ ఉత్పత్తులు చేస్తే రైతులకు ఉపయోగపడతాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు రైతులు డీలర్లు కూడా అవేర్నెస్ ఉందండి. మరి సరైన పత్రాలు తీసుకొచ్చి సరైన మంచి మందులు, పురుగు మందులు, మంచి విత్తనాలు తెస్తున్నారు. ఇంకా ఇంకా ఏదైనా డీలరు ఇంకా తెలియక వాళ్ళు కూడా మంచి వ్యాపారాలు చేసుకోవాలని మంచి ఉత్పత్తులు తీసుకొస్తున్నారు.
ఆ, కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం నాలుగో తేదీన ఆ, మాకు ప్రొసీడింగ్స్ పెట్టి ఆ, నంద్యాల డిస్టిక్కి అలాట్ చేసి పంపడం జరిగింది. సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్స్ చేయడం కొరకు సీడు, ఫర్టిలైజర్, పెస్టిసైడ్ ఎక్కడ కూడా స్పూరియస్ సీడ్స్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, మిస్బ్రాండెడ్ కెమికల్స్ కానీ ఎక్కడ కూడా లేకుండా రెండు టీముల్ని అలాట్ చేసి మా యొక్క, ఆ, మా ఇక్కడ రావడం జరిగింది. ఆ, నాది నాతో పాటుగా విజిలెన్స్ టీం కూడా సిద్ధప్ప సిద్ధప్ప గారు విజిలెన్స్ ఆఫీసర్, మరి కానిస్టేబుల్, అలానే లోకల్ అగ్రికల్చర్ ఆఫీసర్ని పెట్టుకొని మరి అన్ని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇదే డిఎంఓ గారిని కలిసి నిన్నటి నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ నాలుగైదు రోజుల్లో మొత్తం కూడా జిల్లా మొత్తం చేసి ఆ, కమిషనర్ గారికి నివేదికలు పంపడం జరుగుతుందండి.